మా నాన్న భోంచేయాలంటే మా నాన్నకి భోజనం పెట్టే విధానం అన్నమాట ఇది పద్ధతి. సేమ్ ఇలాగే పెట్టాలి, లేదంటే అసలు తినరు. డైనింగ్ టేబుల్ మీద కూడా ఈ మధ్య కూర్చుంటున్నారు, లేదంటే అసలు కూర్చోరు, కిందనే కూర్చొని తింటారనమాట. ప్లేట్ పెట్టిన తర్వాత లెఫ్ట్ సైడ్ వచ్చేసి వాటర్ ఉండాలి. ఇంకా తర్వాత ఏ కర్రీ చేసినా ఆనియన్స్ ఉండాలి. అలాగే అది కూడా ఆనియన్స్ కూడా లెఫ్ట్ సైడే అనమాట. రైస్ వచ్చేసి రైట్ సైడ్ ఉంటుంది. ఇంకా ముందు వైపు వచ్చేసి కర్రీ, పెరుగు, ఇంకా రసం ఏదైనా ఉన్నా రసము, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇది మా నాన్నకు పెట్టే ఫుడ్ విధానం. ఇలా పెట్టిన తర్వాత వెళ్ళి పిలవాలి. పిలువు, నువ్వు పిలువు, గట్టి పిలువు.
Right, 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 right.
కూర్చున్న తర్వాత మాత్రం మా నాన్నకి ఫుడ్ పెట్టకూడదు. ముందు అన్నీ పెట్టిన తర్వాతే ఫుడ్కి పిలవాలన్నమాట. ఇలా ఎంతమంది ఉన్నారో చెప్పండి. పాతకాలం వాళ్ళంతా ఇలాగే ఉంటారు కదా పద్ధతులన్నీ. ఇంకా మా నాన్న ఊరు వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇలా నలుగురు పిల్లలతోటి ఖచ్చితంగా ఫోటో మా నాన్న దిగుతాడు. మేము కూడా తీసుకుంటాం. ఎందుకంటే ఎప్పటికైనా సరే ఒక స్వీట్ మెమరీస్ అనేది ఉండాలి కాబట్టి. ఇది చూడండి, చక్కగా ముగ్గురు మనవరాలు మనవడు, ముగ్గురు మనవరాలు బుద్ధిగా కూర్చుంటే మనవడు మాత్రం చూడండి వెనకాల తింగర్ వేషాలు వేస్తూ ఉంటాడనమాట. మా నాన్న వచ్చిన ప్రతిసారి వీడియోస్ పిక్స్ అయితే తీస్తూ ఉంటాము. అవన్నీ ఎక్కడో ఉన్నాయి, ఇదొకటి ఫోన్లో ఉందన్నమాట. లాస్ట్ సమ్మర్లో వచ్చారనమాట ఆ వీడియో ఇది. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే బాయ్ చెప్తున్నారు. బాయ్ వెళ్ళిన తర్వాత అందరూ వెళ్ళేటప్పుడు మా నాన్న తీసుకెళ్ళే లగేజ్ మొత్తం అందరూ తలా ఒక బ్యాగ్ పట్టుకొని వెళ్తారనమాట. మా నాన్న ఇంట్లో ఇంకా బయలుదేరుతున్నాను బాయ్ అని చెప్పిన తర్వాత ఇంకా వెళ్ళే వరకు బాయ్ తాత బాయ్ తాత అని అరుస్తూ ఉంటారు అందరైతే మాత్రం. అందరం లిఫ్ట్లో కూడా పట్టాం కాబట్టి పిల్లలైతే మాత్రం స్టెప్స్ మీద చకచక ఫాస్ట్ దిగి ముందుగానే వెయిట్ చేస్తూ ఉంటారు కింద అయితే. ఇంకా మా అన్నయ్య అయితే కనుక బస్ దగ్గరికి డ్రాప్ చేస్తున్నారు. లగేజ్ ఎక్కువగా ఉన్నాయి కదా, చూడండి స్కూటీలు అన్నీ పట్టట్లేదు, ఎలా తీసుకెళ్తారా అని చెప్పి అన్నీ చూస్తున్నాం. ఓకే అన్నీ సెట్ అయినాయా లేదా అని చెప్పేసి. అందులో ఆ రోజు కూడా వర్షం ఫుల్ పడుతుందన్నమాట. మా నాన్న అయితే మాత్రం 7కి బస్ అంటే 6:30కి అక్కడ ఉండాలి, లేదంటే అస్సలు ఒప్పుకోరనమాట. ఒక అరగంట ఈజీగా ముందు ఉండాలి. అందుకని చెప్పి ముందుగానే అయితే తీసుకెళ్తున్నారు. అక్కడికి వెళ్ళి అన్ని వండుకొని వెయిట్ చేసి బస్సు వచ్చాక బస్సు ఎక్కించాలి. ఇంకా ఒకవేళ మనము టైం ఇంకా ఉంది అని చెప్పి అలాగే ఉన్నామనుకోండి, ఇంకా రాలేదు ఇంకా రాలేదని అరుస్తారనమాట. అందుకని చెప్పి ఖచ్చితంగా అయితే ముందైతే తీసుకెళ్తాము. ఇంకా లేదు ఇంకా మనము ఒక బస్ డ్రైవర్కి కాల్ చేసేసి ఓకే అండి లేట్ అవుతుందంట అని ఆ విధంగా అయినా చెప్తామన్నమాట. లేదంటే మాత్రం అస్సలు ముందే వదిలిపెట్టాలి, ముందే డ్రాప్ చేయాలన్నమాట. అరగంట ఈజీగా ముందుండాలి. అలాగే మా నాన్న అక్కడి నుంచి వచ్చేటప్పుడు కూడా అంతే, బస్సు కోసం ముందుగానే అరగంట ముందు వచ్చేస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు ఇలాగే ఉంటారు కదా.
ఇలాంటి వీడియోలు అయితే చాలా ఉన్నాయండి. అవన్నీ ఇంకా ముందు ల్యాప్టాప్లో ఎక్కించి పెట్టుకున్నాను, గుర్తుగా ఉంటాయని చెప్పేసి. ఈ యొక్క వీడియో అయితే ఫోన్లో ఉంటే ఇంకా ల్యాప్టాప్లోకి ఎక్కించే ముందుగానే ఇంకా ఒక యూట్యూబ్లో పెడతాం, గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి ఇదైతే యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేద్దామని పెడుతున్నాను. ఇదన్నమాట కొక్కంటి మల్రెడ్డి మనవరాలతోటి మనవడితోటి ఈ చిన్న వీడియో. మా నాన్న పేరేనండి కొక్కంటి మల్రెడ్డి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.